Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు మార్చి ఎనిమిది శుక్రవారం రోజు మనకు మహాశివరాత్రి, ఎంతో పవిత్రమైన శివరాత్రి అన్నమాట. శివుణ్ణి ప్రత్యేకంగా ఆరాధించి మనకున్న పాపాలను తొలగించుకునే ఒక మహారోజు అని కూడా చెప్పవచ్చు. శివరాత్రి రోజు ఏం చేసినా కానీ పుణ్యమేనండి. మనం ఏ పని చేసినా ఆ శివుణ్ణి భక్తితో మనసులో నింపుకొని చేసినప్పుడు శివానుగ్రహం తప్పకుండా మనకు కలుగుతుంది. అలాంటి మహాశివరాత్రి రోజున చాలామంది ఉపవాసాలు అలాగే జాగారం చేస్తూ ఉంటారు. ఇంకా గుడికెళ్ళి శివదర్శనం అనేది చేసుకుంటూ ఉంటారన్నమాట. కొన్ని కారణాల వల్ల అసలు ఏమీ మేము చేసుకోలేకపోతున్నాం, బయటికి వెళ్ళాలి, అర్జెంటుగా బయటికి వెళ్ళాల్సిన పని ఉంది, మేము జాగారం చేయలేం, అలాగే మేము దేవాలయంకి వెళ్ళి శివ దర్శనం అనేది చూడలేము, ఉపవాసం కూడా ఉండలేము అని చెప్పి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇప్పుడు చెప్పబోయే ఒక శివనామాన్ని మీరు జపించినట్లయితే అద్భుతమైన ఫలితం అనేది మీకు ఉంటుందండి. తప్పకుండా నూటి శ నూటికి నూరు శాతం మీరు కోరుకునేది తప్పకుండా తీరుతుంది. అంతేకాకుండా శివయ్య పరిపూర్ణ అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఆ నామం ఏంటి, శివయ్యని తలుచుకొని చెప్పవలసిన నామం ఏంటి, కలిగే ఫలితాలేంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి అనేది పూర్తిగా ఈరోజు మీతో ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక రే రేపు శివరాత్రి కదండి. శివరాత్రి రోజున ముఖ్యంగా ధరించవలసిన రంగు దుస్తులు ఏంటి అంటే తెలుపు, తర్వాత పచ్చ. నలుపు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ధరించకూడదు. గ్రీన్ కలర్ కానివ్వండి, వైట్ కలర్ కానివ్వండి, మీరు ఆ దుస్తులు ధరించినప్పుడు మీకు శివానుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. మా దగ్గర ఆ రంగు బట్టలు లేవు అనుకుంటే మీరు ఏవైనా సరే ధరించవచ్చు, కానీ బ్లాక్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అవాయిడ్ చేయండి అనమాట. ముఖ్యంగా గ్రీను వైట్ అనేది ధరించినప్పుడు అత్యంత మంచి ఫలితం అనేది మీకు ఉంటుంది, మంచి గుడ్ వైబ్రేట్ అనేది మీకు ఉంటుందన్నమాట. కాబట్టి ఈ రంగు దుస్తులు అనేది ధరించడానికి ముఖ్యంగా ప్రిఫర్ చేయండి. ఇక మనం ఈ యొక్క నామాన్ని, శివనామాన్ని శివరాత్రి రోజు జపించాలండి. ఆ నామం ఏంటి అని ఈ వీడియోలో ఇప్పుడు మీతో షేర్ చేయబోతున్నాను. చాలామంది మనం సింపుల్గా ఏదో శివరాత్రికి పూజ చేసుకుంటాం, కానీ ముఖ్యంగా ఎక్కువ మంది శివాలయాలకు వెళ్ళి శివుని దర్శనం చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అలా దర్శనం చేసుకోలేని వాళ్ళు కానివ్వండి అంటే కుదరదు. ఒక్కొక్కసారి మనం సంవత్సరం అంతా శివరాత్రి అంటే ఎంతో ఇష్టంగా poojalu చేసుకోవాలని కోరికగా ఉన్న ఒక్కొక్కసారి కుదరకపోవడంతో మనం చేసుకోలేకపోయినా సరే ఈ శివనామాన్ని మీరు జపించినప్పుడు శివరాత్రి పూజా ఫలితం అనేది మీకు పరిపూర్ణంగా దక్కుతుంది. అలాగే శివుని దర్శనం అనేది కూడా మీరు చేసినంత ఫలితం అనేది కలుగుతుంది. అంతేకాకుండా మీరు ఏదైతే కోరుకుంటారో అది తప్పకుండా మీరు కోరుకున్నది కోరుకున్నట్టు శివయ్య మీకు జరిపిస్తారండి. నమ్మకంతో వందకి వంద పర్సెంట్ మీరు నమ్మకం పెట్టుకొని జపించండి. ఈ యొక్క శివరాత్రి రోజు మనకు ప్రదోషకాలం అనేది కూడా ఉందండి. ఈ ప్రదోషకాలం అనేది మా మన మామూలుగా నాలుగున్నర నుంచి సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు ప్రదోషకాలం అంటారు. ఆ సమయంలో మీరు శివ దర్శనం అనేది ఇంకా అత్యంత విపరీతమైన ఫలితాన్ని ఇస్తుంది. మనకు శుక్రవార ప్రదోషకాలం అనేది చాలా అరుదుగా వస్తూ ఉంటుందన్నమాట. అందులో శివరాత్రి రోజు రావటం ఇంకా విశేషం. కాబట్టి తప్పకుండా ఈ శివరాత్రికి శివ దర్శనం చేసుకోండి. చేసుకునే వాళ్ళు తప్పకుండా ఈ యొక్క శివనామాన్ని జపించండి. ఇక ఈ శివనామాన్ని జపించడానికి మనకు కౌంటింగ్ అనేది అవసరం లేదండి. మనస్ఫూర్తిగా శివయ్యని మనసులో నింపుకొని క్వా కౌంటింగ్ కంటే కూడా క్వాలిటీ అంటే మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నామన్నది ముఖ్యం. ఒక పది నిమిషాలు కానివ్వండి, ఐదు నిమిషాలు కానివ్వండి, ఈ సులభమైన ఈజీ అయిన మంత్రాన్ని మీరు పఠించినప్పుడు శివుని అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఇక ముఖ్యంగా మనకు ఎంతో పుణ్యం కల్పించే ఆ శివనామం, ఆ సులభమైన అందరూ చెప్పుకోదగ్గ ఈ శివనామం ఏంటి అంటే ఓం సింగ్ శివాయ, ఓం సింగ్ శివాయ, ఓం సింగ్ శివాయ, ఓం సింగ్ శివాయ అనే ఈ యొక్క శివనామాన్ని మీరు సులభమైన నామాన్ని తేలికగానే చెప్పుకోవచ్చండి. ఒక పది నిమిషాలు కానివ్వండి, ఐదు నిమిషాలు కానీ మనస్ఫూర్తిగా మనసులో ఆ శివయ్యని నింపుకొని కూర్చొని ప్రశాంతంగా చెప్పుకోండి. తప్పకుండా మీకు మంచి అనుగ్రహం అనేది, దైవానుగ్రహం అనేది కలుగుతుంది. మీకు ఆ ఫీల్ అనేది మీరు తప్పకుండా ఫీల్ అవుతారనమాట. మనస్ఫూర్తిగా శివయ్యని వేడుకున్నప్పుడు ముక్కోటి దేవతలు కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. తప్పకుండా ఈ పని చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఒకవేళ గుడికి వెళ్ళే వాళ్ళైతే అభిషేకం అనేది జరుగుతూ ఉంటుంది కదా, అభిషేకానికి ఏదో ఒకటి మీకు వీలైనంత వస్తువు అనేది, మీరు తీసివ్వగలిగినంత వస్తువు అనేది తీసిచ్చినప్పుడు కూడా శివయ్య అనుగ్రహం ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా చేయండి. ఇంకా బిల్వపత్రాలు బిల్వపత్రాలతో అర్చన అనేది కూడా చాలా విశిష్టం అండి. ఆ విశిష్టతను కూడా మీరు తప్పకుండా చేసి శివానుగ్రహం పొందాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ముందుగా ఈ శివరాత్రి శుభ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.